హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే సొరకాయ ముట్టీలు అనమాట. ఇవి నా స్టైల్లో చేశాను, చాలా బాగుంటాయి, మీరు ట్రై చేయండి. పిల్లలు ఇష్టపడేలానే ఉంటుంది. టేస్టీ స్నాక్, ఇది స్నాక్ లానే బాగుంటుందన్నమాట. ఇదిగోండి చూడండి దగ్గర నుంచి ఎంత బాగుందో. ఇదే రెసిపీని మీరు డీప్ ఫ్రై కాకుండా నార్మల్గా షాలో ఫ్రై అయినా చేసుకొని తినచ్చు, బాగుంటుంది. నేను మా పిల్లలు తినరని చెప్పి డీప్ ఫ్రై చేశాను అనమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి, ఓకేనా? ఈజీ రెసిపీనే. ప్రాసెసింగ్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం, వచ్చేసేయండి. నేను ఈ మాత్రం సొరకాయ ముక్క తీసుకున్నాను. అంటే ఇది ఒక పావు కేజీకి కొద్దిగా ఎక్కువగా ఉంటుంది, అంటే 300 గ్రామ్స్ అనుకోండి. అదిగోండి కనిపిస్తుంది కదా, చక్కగా దాన్ని పీల్ చేసేసి తురుము పట్టుకుంటున్నాను. నేను తురుము పడతానంటే మా అమ్మాయి నేను పడతా అని చెప్పి వాళ్ళకి కొన్ని ఇలాంటివి ఇంట్రెస్టింగ్గా ఉంటాయి కదా. ఇంకా తురుము పట్టేసుకున్న తర్వాత సొరకాయ అంత వాటరీగా ఉంటుంది కదా, సొరకాయ అంటేనే వాటర్ వెజిటేబుల్ కదా. ఇంకా దాన్ని ఆ తురుము మొత్తాన్ని ఒక క్లాత్లో వేసుకొని చక్కగా వాటర్ అంతా పిండేసుకోవాలి. దానిలో ఉన్న వాటర్ని మొత్తంగా పిండేసుకోవాలి. అప్పుడే మనకి ఈ రెసిపీ అనేది బాగా వస్తుందన్నమాట. చూపిస్తున్నాను కదా, యాజ్ టీజ్గా ఇలా మొత్తం పిండేసుకోండి. వాటర్ ఉంటే మనకి రెసిపీ రాదు, గుర్తుపెట్టుకోండి. మొత్తం ఇలా పిండేసుకొని తర్వాత రెసిపీలోకి వెళ్ళిపోదాము. దీనికి కావాల్సినవి గోధుమ పిండి, శనగపిండి, ప్లస్ ఇంకా పంచదార, సాల్ట్, కొద్దిగా అంత ధనియాల పొడి. ఇది కొలతగా చూసుకోండి. ఈ తురుముని ఒక కప్ అంత అయిందనమాట నాకు. ఇంకా సొరకాయ తురుము ఒక కప్ అంత అయిందనమాట. మనం పిండి కొలుచుకోవడం కోసము ఇక కప్పుతో కొలుచుకుంటున్నాను తురుముని. ఇంకా ఇది వేసేసుకొని ఇంకో సేమ్ ఇలాంటి కప్పే క్వాంటిటీ ఉండే కప్పే తీసుకోండి. ఇంక తీసుకొని దానిలోనే పచ్చిమిర్చి అల్లం అనమాట. ఇది పచ్చిమిర్చి అల్లం వేసి మిక్సీ పట్టిన పేస్టు. 3 పచ్చిమిర్చి, హాఫ్ ఇంచ్ అల్లం సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసుకొని పట్టుకుంటే మనకి బాగా వస్తుందన్నమాట. పచ్చిమిర్చి, అల్లం పేస్టు, సాల్ట్, కొద్దిగా అంత సోడా ఉప్పు, పంచదార హాఫ్ స్పూను. ఇంకా పంచదార వేస్తే కూడా ఈ రెసిపీకి వేస్తే బాగుంటుంది, ఓకేనా? వేసుకొని హాఫ్ స్పూను, దాంతోపాటు ధనియాల పొడి ఒక 1 స్పూను, ఎక్కువగా అవసరం లేదు, ఫ్లేవర్ కోసం అంతే, ఓకేనా? ఇంకా వేసుకొని ముందుగా అయితే గోధుమ పిండి ఒక 1 కప్పు పడుతుంది. హాఫ్ కప్పు ముందుగా వేసుకొని తర్వాత మిగిలినంతా వేసుకుందాము. ఇదిగోండి, మీ తురుముని బట్టి మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట.
1 కప్పు పడుతుంది. ముందే కలిపేసుకుంటే మనకి ఇవి సరిగ్గా రాదు, తడి తడిగా అయిపోతుంది. శనగపిండి మాత్రం పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంత సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఓకేనా? ఇది మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని ఆ తర్వాత దీంట్లో ఇంకా కొత్తిమీర, ఉల్లిపాయలు కూడా వేయాలి. ఒక్క ఉల్లిపాయ సరిపోతుంది ఈ తురుము కోసం అయితే. ఒకే ఒక్క ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, అది కూడా చిన్న చిన్న పీసెస్గా. ఒక ఉల్లిపాయ ప్లస్ కొత్తిమీర తురుము, అదే కొత్తిమీరని కట్ చేసుకుంటాం కదా చిన్న చిన్న పీసెస్, అలా కొత్తిమీరని కూడా వాష్ చేసి వేసేసుకుందాము. ఒక పిరికెడు సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా ఈ పిండిని మనం గట్టిగా అదిమినట్టు కలపకండి, ఒత్తుతూ కలపద్దు, పై పైనే తడి పొడిగా కలుపుకోవాలి. ఓకేనా? నేను చూపిస్తున్నాను కదా, అలానే మనం గట్టిగా చపాతీ పిండిలాగా లేకపోతే బజ్జీల పిండిలాగా కలిపేయొద్దు. పిండి వేసిన తర్వాత మళ్ళీ హాఫ్ కప్పు కూడా పిండి వేసేసుకొని గోధుమ పిండి ఇలా తడి పొడిగా కలిపేసుకొని పిండి లాస్ట్ టెక్స్చరు ఇలా ఉంది. పసుపు వేయడం మర్చిపోయాను, పసుపు కూడా ఒక పావు స్పూన్ దాకా వేసుకొని చక్కగా లైట్గా మిక్స్ చేసుకోండి. చూపించిన విధంగా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని ఇంకా ఈ పిండి ముద్దని నేను చూపించిన విధంగా ఇలా పొడవు పొడవుగా ఈ మిశ్రమాన్ని మనం ఆవిరికి ఉడికించుకోవాలన్నమాట. అందుకోసమే ఇదిగోండి ఇలా ఇలా వచ్చేలాగా షేప్ చేసి పెట్టుకోండి. మనం ఇవి కట్ చేయడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఓకేనా? నేను ఇంట్లో ఉన్న వాటితోనే సొరకాయ చాలామంది తినరు కదా, అందుకోసం ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినగలుగుతారు. ఇలా రెడీ చేసుకొని మిగిలినవి కూడా రెడీ చేసేసుకొని ఆవిరికి ఉడికించుకోవాలి. వాటర్ తగినంత ఆ గీత వరకు వేసేసుకొని చక్కగా ఇవి పెట్టేసుకొని ఇలా మీ దగ్గర ఇడ్లీ పాత్ర ఉన్నా పర్వాలేదు, దానిలో అయినా పెట్టేసుకొని చక్కగా ఉడికించేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఇలా పెట్టేసుకొని నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. నేను టైం ఏం చెప్పట్లేదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 మినిట్స్కి చెక్ చేసుకోండి. 15 to 20 minutes maximum పడుతుంది, ఎందుకంటే ఏదైనా కుక్ అవ్వడం 20 మినిట్స్లో అయిపోతుంది కదా. టూత్ పిక్తో చెక్ చేసుకోండి, ఒకవేళ దానికి అంటుకోకుండా వస్తే ఇది ఉడికిపోయినట్టే. బాగా అంటుకుంటే మాత్రం ఇంకొక 5 మినిట్స్ ఉంచాల్సి వస్తుంది. ఇదిగోండి అంటుకుంటుంది, అంటే ఇంకొక 5 మినిట్స్ ఉంచాలి. 5 మినిట్స్కి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి మాత్రం బాగా చల్లారిన తర్వాతే బయటికి తీయండి. చూపిస్తున్నాను కదా, ఇవి బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు నేను చల్లారిన తర్వాత వీటిని తీసి ఇప్పుడు చాకుతో నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. అప్పుడు మనం చెప్పాను కదా, వీటిని డీప్ ఫ్రై మీకు ఇష్టం లేదు అనుకుంటే షాలో ఫ్రై అయినా చేసుకోవచ్చు, బాగుంటాయి. మీ పిల్లలు ఎలా తినగలుగుతారో అలా చేసి పెట్టండి. మా పిల్లలు తినరు కాబట్టి నా స్టైల్లో నేను డీప్ ఫ్రై చేశాను అనమాట. ఓకేనా? ఇంకా సొరకాయ తినని పిల్లలకి అసలు చాలా బాగా హెల్ప్ అవుతుంది. చూడండి, ఇలా కట్ చేసి పెట్టుకొని ఆయిల్ హీట్కి పెట్టేసుకున్నాను. హీట్ అయిపోయింది. ఇంకా ఫ్లేమ్ని మీడియంలోకి మార్చేసుకొని ఇవి ఒక్కొక్కటిగా వేసేసుకొని అసలు టేస్ట్ చాలా బాగుంది. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందాము, బాగుంటుంది. మనం పంచదార వేసాం కాబట్టి కాస్త డార్క్ కలర్ వచ్చిందనమాట. మీరు లైట్గా ఫ్రై చేసుకున్నా ఇబ్బంది లేదు. అంటే లైట్గా తినే వాళ్ళు కూడా ఉంటారు కదా, మరీ డీప్గా అవ్వకపోయినా లైట్గా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినా తినే వాళ్ళు కూడా ఉంటారు. క్రిస్పీగా అవ్వకపోయినా సరే. నేను క్రిస్పీగా అయ్యేంతసేపు ఫ్రై చేశాను, అందుకే కాస్త డార్క్ కలర్ వచ్చింది. మాడిపోయాయి అనుకోకండి, ఓకేనా? ఇంకా వీటిని ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ, మీకు తెలిసిన విషయమే కదా, ఇక్కడి నుంచి అయితే అన్నీ రెడీ చేసుకొని ఫ్రై చేసుకొని సర్వ్ అవుట్ చేసేసుకోవడమే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా నేను చెప్తే మీకు అర్థం కాదు. మీరు కంపల్సరీ ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటాయి. దగ్గర నుంచి చూసారు కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. ట్రై చేసి కామెంట్స్లో పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ వంటలతో మీ ముందుకు వచ్చేస్తాను. నా ఛానల్ నేమ్ మీ అందరికీ తెలుసు కదా, food varieties by Janu. రేపు మరో వీడియోతో కలుద్దామా మరి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియోస్ని సపోర్ట్ చేయాలి, ఇంకా మరిన్ని వీడియోస్ నా ఛానల్లో చూడాలి అనుకునే వాళ్ళ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? దగ్గర నుంచి చూసారు, ఆల్రెడీ ఫస్టే చూపించాను కదా టెక్స్చరు ఇంకా టేస్టింగ్ మొత్తం బాగుంటుంది ఫ్రెండ్స్, కంపల్సరీ, ఓకేనా? ట్రై చేసి అప్పుడు నాకు కామెంట్స్లో చెప్పండి మీకు ఎలా వచ్చిందో. Thank you for watching friends, bye. మరో వీడియోతో కలుద్దాం.